Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను కెరియర్ స్టార్ట్ చేసిన తొలినాళ్ల నుంచి, అంటే దాదాపుగా ఆన్ స్క్రీన్ కనిపిస్తూ, అంతకుముందు నేనంతా కూడా రైటింగ్లో ఉన్నాను అనుకోండి, అది వేరే విషయం. ఆన్ స్క్రీన్ నేను వచ్చి అనాలిసిస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నేను వినిపించినటువంటి ప్రధాన వార్తాంశాల్లో నాకు చాలా వరకు మనస్తాపం అనిపించినటువంటిది, ఛీ నేను ఎందుకు అంటే ప్రతిరోజు ఎక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ అనేది పడిపోతుంది, నేను కూడా తప్పేమైనా మాట్లాడుతున్నానేమో ఇదే వార్తని పదే పదే చెప్పడం ద్వారా అని చెప్పి అనుకుని బాధపడుతూ ఉండేవాడిని. గంజాయికి సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూలాలు, అలాగే అవుతున్నటువంటి రవాణా, భారతదేశంలో ఎక్కడ ఏ మూల గంజాయి పట్టుపడినా దాని మూలాలన్నీ కూడా విశాఖ మన్యంలో ఉంటున్నాయి అనేటువంటి ఒక వార్త ఒక వార్త అంటే ఆంధ్రప్రదేశ్ అధికారిక పంట అధికారిక పంట గంజాయి అయిపోయింది అన్నటువంటి వార్తను అప్పట్లో చాలా వరకు చెప్పేవాడిని, ఇలా జరుగుతోంది ఇది అని. దానికి తగ్గట్టే సంఘటనలు కూడా అలాగే ఉన్నాయి. మనకి ముంద్రా పోర్ట్ దగ్గర నుంచి వచ్చినటువంటిది, విజయవాడ ఆసీ ట్రేడింగ్ కంపెనీ, ఆ డ్రగ్స్, ఆ తర్వాత విశాఖలో పట్టుబడినటువంటివి ఇంకో చోట ఇవన్నీ, ఆ తర్వాత గంజాయి ముఖ్యంగా, అలాగే ఈ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో గంజాయి చాక్లెట్లు అమ్మడం కావచ్చు, స్కూళ్ళ దగ్గర స్కూళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ఇది, అందులో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకుల ప్రమేయం, ఇదంతా కూడా చూసాం మనం. ఈ వార్తలన్నీ ఎంత బాధగా ఉండేదంటే నా మీద నాకే ఒక్కొక్కసారి కోపం వచ్చేది, ఛీ ఏంటి ఈ వార్తలు ఇలాగా నా రాష్ట్రం గురించి నేను ఇలా చెప్పుకోవడం ఏంటి అని, ఇలా జరుగుతుంది అంటే ఆ పాలకులు అలా ఉన్నారు ఆ రోజు. బట్ ఈరోజు ఫర్ ఎ చేంజ్ నిజంగానే నేను చాలా గర్వపడుతున్నా. ఎస్, మళ్ళీ ఆ గంజాయి అనేటువంటి ఒక ముద్ర ఆంధ్రప్రదేశ్ మీద ఈ రోజు దాకా పడకుండా పోయింది ఈ ఏడాది ఈ కూటమి పాలన వచ్చిన తర్వాత. నిజంగా దీనికి ప్రధాన కారణమైనటువంటి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవాలి. నిజంగానే the eagle teams and A P police విభాగాలు వీళ్ళు చేసినటువంటి కృషికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. నాకు ఈ వార్త చదవడానికి, చదివిన తర్వాత, ముఖ్యంగా ఈ వార్త చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి వివరాలు చూసిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. అమ్మయ్య, ఇది కదా కావాల్సింది. కూటమి పరిపాలనలో సరే రాజకీయంగా ఉన్నటువంటి పొరపాట్లు ఇవన్నీ పక్కన పెడితే శాంతి భద్రత అంశానికి సంబంధించినప్పుడు ముఖ్యంగా ఇగో ఈ గంజాయి మత్తులో ఉండేటువంటి వాళ్ళు చేసేటువంటి వీరంగం అంతా ఇంత కాదు, ఈ మాదక ద్రవ్యాలు వాడేటువంటి వాళ్ళు. సో వీటన్నిటినీ కూడా ఎలా ఎరాడికేట్ చేస్తారు వీళ్ళు అని చూస్తే నిజంగానే మార్పు క్లియర్ కట్గా కనిపిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా గత వైకాపా పాలనలో మొత్తం పదకొండు వేల పైచిలుక ఎకరాల్లో ఈ గంజాయి సాగయ్యేది, ఇప్పుడు దాదాపుగా లేనట్టే. మేబీ ఉంటే అరాకొరా ఎక్కడో ఇంకా డీప్ ఇన్ టు the forest ఎవరికి కనబడిన ఏరియాల్లో చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు కూడా రేపో మాపో పట్టుబడక తప్పదు. అందుకే ఇటీవల కాలంలో కొన్ని వార్తలు చదివాను నేను. ఏంటంటే ఒరిస్సాకి సంబంధించినటువంటి వాళ్ళు, మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు, బంగాల్కి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఈ గంజాయి అనేది ట్రాన్స్పోర్ట్ అవుతోంది అంటే ఏపీలో పూర్తిగా తగ్గింది. వార్తలు అక్కడికి వెళ్ళాయంటే ఈ బ్యాచ్లన్నీ కూడా అక్కడికి మారిపోయాయి అనేది ఇక్కడ వచ్చినటువంటి ఒక మీనింగ్. సో ఇక దీంట్లో మనకి ఉన్నటువంటివి చూస్తే మొత్తం మూడు వందల డెబ్భై ఐదు గ్రామాల్లో మూడు వందల డెబ్భై ఐదు గ్రామాల్లో మార్పు తీసుకొచ్చారు. అలాగే ఈగిల్ టీమ్స్ వాళ్ళు, అలాగే పోలీస్ విభాగాలు వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నటువంటి దానికి ముఖ్యంగా డ్రోన్స్, ప్రతి దానికి డ్రోన్ టెక్నాలజీని వాడుతున్నారు. వాడుతూ టెక్నికల్గా వాటిని మ్యాప్ చేస్తూ కూడా టెక్నాలజీని ఉపయోగించుకుని మ్యాపింగ్ చేసుకుంటూ ఎక్కడెక్కడ పండిస్తున్నారు, ఏంటి, ఆ మొక్కల్ని ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా క్లియర్ కట్గా చేస్తున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. పదకొండు వేల పైచిలుకు ఎకరాల్లో జరిగినటువంటి గంజాయి సాగు ఇప్పుడు దాదాపుగా పూర్తిగా పడిపోయింది. మొత్తం అన్ని గ్రామాలని కూడా క్షేత్రస్థాయిలో గుర్తించి సాంకేతికంగా అవన్నీ ధ్వంసం చేశారు. ఈగిల్గాను పోలీసులు, ఇతర ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి ఆ మొక్కల్ని కూడా ధ్వంసం చేయడం అనేది జరిగింది. విశాఖ మన్యంలోని చింతపల్లి, జీ మాడుగుల, కొయ్యేరు, పాడేరు, జీకే వీధి, ముంసంగిపుట్టు, పెదబయలు మండలాల పరిధిలోని మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు గంజాయి సాగుకి హాట్స్పాట్లుగా ఉండేవి. గంజాయి సాగు చేస్తున్న రైతులందరినీ గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. పదివేల రెండు వందల యాభై ఆరు మంది రైతులకు నిమ్మ, అవకాడో, జీడి, కొబ్బరి, డ్రాగన్, జామ, జాఫ్రా, నేరేడు, దానిమ్మ, సపోటా, సీతాఫలం, చింత, రబ్బరు, పనస తదితర మొక్కల్ని ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది. ఈ ఉద్యాన పంటల సాగుకి అవసరమైన సహకారాన్ని ఐటీడీఏ మరియు ప్రభుత్వ శాఖల ద్వారా అందజేసింది. ఇన్ని చేసిన కొంతమందిలో ఇంకా మార్పు రాలేదు. సాగు చేస్తున్న గంజాయి తోటని డ్రోన్ ద్వారా గుర్తించి ఈగల బృందాలు ధ్వంసం చేశాయి. అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళు చాలామంది అక్కడ ఈ ఫ్రూట్ మార్కెట్స్కి వీటికి వెళ్ళినప్పుడు మీకు చెప్పొచ్చు ఎక్కడి నుంచి వచ్చే ఏంటని సార్ అడగండి. ఈ అవకాడోస్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. నార్మల్గా మన దగ్గర అవకాడో యూజ్ అనేది తక్కువ ఉంటుంది, బట్ ఇప్పుడు రోడ్డు మీద విరివిగా కనిపిస్తున్నాయి మనకి. అలాగే నేరేడు పళ్ళు కూడా వస్తున్నాయి, పెద్ద సైజు నేరేడు పళ్ళు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మన్యంలో ప్రజలు పండించినటువంటివి. అలాగే తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా అనేక మంది గిరిజనులకి ఉద్యాన పంటల మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళకు కూడా ఇచ్చింది. సో ఇవన్నీ కూడా రెండు ప్రభుత్వాలని నిజంగా మెచ్చుకోవాల్సిందే. గంజాయి సాగు అనేది ఇద్దరికిద్దరే. అంటే ఇక్కడ నిజంగా నిన్న కేటీఆర్ చేసినటువంటి ఒక వ్యాఖ్య దాన్ని సవరించి మనం చెప్పుకోవచ్చు. ఇద్దరు సావాసగాళ్లే, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా సావాసగాళ్లే ఈ విషయంలో. నిజంగానే మొత్తానికి ఈ గంజాయి, డ్రగ్స్ వీటి మీద ఉక్కుపాదం మోపుతున్నారు. అందులో ఎటువంటి అనుమానం అయితే మనం పడక్కర్లేదు. ఇక మిగతా వాళ్ళు వాళ్ళ మీద పడి ఏడ్చే దాని గురించి నేనైతే రాజకీయంగా ఎటువంటి కామెంట్ నేను చేయను. బట్ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యంగా ఈ మత్తు పదార్థాలు అనేటువంటి దాని మీద చాలా క్లియర్ కట్గా ఒక విజన్ తోటి ఇద్దరు పనిచేయడం అనేది నిజంగానే చాలా మంచి విషయం. ఎనీవే, రైతులు ఎవరైతే మారి చక్కగా ఉద్యాన పంటల వైపు వెళ్ళారో నిజంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే విశాఖ కాఫీ, అరకు కాఫీ అనేది ఒక బ్రాండ్ ఎంత ఫేమస్ అనేది తెలిసిందే. ఈసారి నుంచి అక్కడ వచ్చేటువంటి ఉత్పత్తులు అలాగే అరకు కాఫీ లాగే వీటికి కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసి దాన్ని కూడా ప్రపంచవ్యాప్తం చేయగలిగితే ఇక ఆ మత్తు అనేటువంటి జోలికి వాళ్ళు వెళ్ళరు. సో మారని వాళ్ళు ఎవరైనా ఉన్నారో కౌన్సిలింగ్ అయింది, కౌన్సిలింగ్ తర్వాత ఇక కన్విక్షన్ ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే.
ఇంక అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదు. But yes, I'm really happy. మన్యంలో తగ్గిన గంజాయి సాగు, మన్యంలో తగ్గిన గంజాయి సాగు కూడా కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది కదా వినడానికి. మార్పు మొదలయ్యింది, మనకి మంచి ఫలాలు అక్కడి నుంచి వస్తున్నాయి. మంచి ఫలాలు అవకాడో కావచ్చు, లేదంటే చెప్పానుగా లిస్ట్ ఇందాక, డ్రాగన్, కొబ్బరి, జీడి, నిమ్మ, జాఫ్రా, నేరేడు, దానిమ్మ, సపోటా, సీతాఫలం, ఇన్ని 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 రకాల పళ్ళు ఫ్రెష్గా ఆర్గానిక్లో పండించినవి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వెళ్ళబోతున్నాయి అనేది మంచి వార్త. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.